ఈ ఎగ్జిబిషను సక్సెస్ఫుల్గా ఐదవసారి చర్లపల్లి ప్రాంతంలో ఈ ఎంఎస్ఎంఈ ఎక్స్పోను ఏర్పాటు చేసినందుకు గాను చర్లపల్లి ఇండస్ట్రీస్ అసోసియేషన్కు మరియు వారికి సహకరిస్తున్నటువంటి మిగతా ఇండస్ట్రియల్ ఏరియా అసోసియేషన్స్, అట్లాగే ఇండస్ట్రియల్ ఏరియా లోకల్ అథారిటీ కార్యవర్గ సభ్యులకు, మరియు ఈ ముఖ్యంగా దీని ప్యాటర్నేజ్ ఏదైతే చేస్తున్నారో గత ఐదు సంవత్సరాల నుంచి రెగ్యులర్గా ఇక్కడ ఐదు సార్లుగా రెగ్యులర్గా స్టాల్స్ పెట్టుకుంటూ దీని ద్వారా వారు ఎంత లబ్ధి పొందిననేది మనకు దీన్ని బట్టి అర్థమవుతుంది. చాలా మంది ఇక్కడ పెట్టేటువంటి స్టాల్స్ గతంలో కూడా ఏర్పాటు చేసినటువంటి వారు చాలా మంది ఉన్నారు. మరి దీనివల్ల ముఖ్యంగా పారిశ్రామికవేత్తలకు పరిశ్రమ నడిపించడం ఎంతనో దాంతోపాటు వారి యొక్క ప్రోడక్ట్స్ను మార్కెటింగ్ చేసుకోవడం అంతకంటే చాలా డిఫికల్ట్ విషయం, కష్టతరమైనటువంటి విషయం. మరి ఈ మార్కెటింగ్ సదుపాయాన్ని కల్పించడానికి వారి ప్రోడక్ట్ గురించి చుట్టుపక్కల ఉన్న వారికి, మిగతా పారిశ్రామికవేత్తలకు మరియు ప్రజానీకానికి తెలియజేయడానికి ఏర్పాటు చేసినటువంటి ఈ పారిశ్రామిక ఎక్స్పో ఏదైతుందో అందరికీ ఉపయోగపడుతుంది. ప్రజలకే కాకుండా పారిశ్రామికవేత్తలకు కూడా వారి ప్రోడక్ట్స్ను ప్రమోట్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. మరి మరి ఈరోజు మనం మన లక్ష్మారెడ్డి గారు, మన డైనమిక్ యంగ్ ఎమ్మెల్యే గురించి కూడా మనం చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. మరి వారి కాన్స్టిట్యున్సీలో, ఉప్పల్ కాన్స్టిట్యున్సీలో దాదాపుగా సగానికి పైన పారిశ్రామికవేత్తలతోనే నిండి ఉంది. ఆరు పారిశ్రామిక వాడలు వారి కాన్స్టిట్యున్సీలో ఉండటం మన రాష్ట్రంలో ఏ పా ఏ ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీలో కూడా ఆ రకంగా లేదు. మన దగ్గర మాత్రమే ఆ ఘనత ఉంది. మరి అట్లాంటి నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వస్తున్నటువంటి లక్ష్మారెడ్డి గారు మనకు ఉండటం, ముఖ్యంగా మన ఏరియాలో ఉండటం మనకు సంతోషనీయం. ఎందుకంటే వారు ఎన్నడూ కూడా పారిశ్రామికవేత్తల దగ్గర నుంచి ఏమీ ఆశించకుండా ఏ ఇబ్బంది వచ్చినా ఏ కష్టం వచ్చినా మనందరికీ కూడా అందుబాటులో ఉంటూ మన సమస్యలను పరిష్కరిస్తూ, వారే కాకుండా వారి బ్రదర్ కూడా అంతకుముందు మనకు తెలుసు రాజిరెడ్డి గారు, అప్పటి నుంచి కూడా మనం చూస్తున్నాం ఎప్పుడు కూడా ఎలాంటి ఇంటర్ఫీరెన్స్ లేకుండా పారిశ్రామికవేత్తలకు చిన్న ఇబ్బంది కలగకుండా మనందరికీ సహకరిస్తున్నందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ఒక రెండు విషయాలు ఉన్నాయి వారి దృష్టికి తీసుకురావాల్సినవి. ఒకటి, మనకు రైల్వే టెర్మినల్ కొత్తగా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. దానివల్ల కొన్ని లక్షల మంది ప్రజలు ఈ ప్రాంతం ద్వారా ప్రయాణించడానికి అవకాశం ఉంది. మరి మనకున్నటువంటి రోడ్స్ ఏవైతే ఉన్నాయో గతంలో మన పారిశ్రామిక వాడకు మాత్రమే సరిపోయే విధంగా డిజైన్ చేసినటువంటి రోడ్స్, మరి వాటిని పెద్దగా చేయనట్టయితే, స్ట్రెంగ్తన్ చేయకపోతే, మరి వారికి తెలుసు ఈ ఇరుకు రోడ్లలో ఇన్ని లక్షల మంది ఒకేసారి రైల్వే స్టేషన్ ప్రయాణం చేయాలంటే చాలా కష్టతరమైన విషయం. కాబట్టి వెంటనే రైల్వే స్టేషన్ కనెక్టింగ్ రోడ్స్ ఏవైతే ఉన్నాయో పారిశ్రామిక వాడ ద్వారా పోయేటివి, మనకి చక్రీపురం నుంచి కావచ్చు, అటు ఎన్ఎఫ్సి నుంచి కావచ్చు, దీని నుంచి త్రిపుల్ ఆర్కు మన ఓఆర్ఆర్కు కనెక్టింగ్ రోడ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా అభివృద్ధి చేయవలసిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. మరి అవి చేయకపోతే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలే కాకుండా ఈ పారిశ్రామిక వాడలు కూడా ఇబ్బంది పడే అవకాశం ఉంది. దాన్ని వారికి ఉన్నటువంటి గుడ్ ఆఫీసర్స్ని ఉపయోగించి వారికి ముఖ్యమంత్రితో మరియు మన ఇండస్ట్రీస్ మంత్రి ఉన్నటువంటి సాన్నిహిత్యాన్ని ఉపయోగించుకొని ఈ రోడ్ల అభివృద్ధికి కృషి చేయవలసిందిగా కోరుతున్నాను. రెండోది, మరి మీరు చూసిండ్రు, మనం ఇన్ని స్టాల్స్ ఈ చిన్న రెండు వేల గజాల్లో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ రెండు వేల గజాల్లోనే నాలుగు బిల్డింగ్స్, నూట పది స్టాల్స్ కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇది చాలా ఇబ్బందికరంగా మారుతుంది. రోజు రోజుకు దీనికి డిమాండ్ పెరగడం వల్ల ఈ ఉత్పత్తులను ప్రదర్శించుకోవడానికి సరైన ప్లాట్ఫాము మన పారిశ్రామిక నియోజకవర్గమైనటువంటి ఉప్పల్లో చాలా ఇబ్బందికరంగా ఉంది. మరి ఒకవైపు మీరు వెస్ట్ చూసినట్టయితే వెస్ట్లో పెద్ద పెద్ద కన్వెన్షన్ సెంటర్స్ ఇప్పటికే ఉన్నాయి. మనం కూడా మన ప్రోడక్ట్స్ను వెస్ట్కు పోయి ప్రదర్శించుకోవాల్సిన దుస్థితి మనకి ఏర్పడుతుంది. కాబట్టి మరి మన నియోజకవర్గము ఆరేడు పారిశ్రామిక వాడలు, దాదాపుగా పదిహేను వేల ఇండస్ట్రీస్ ఉన్నటువంటి ఈ ప్రాంతంలో పరిశ్రమల యొక్క ఉత్పత్తులు ప్రజానీకానికి తెలియడం కోసం, మన మార్కెటింగ్ సదుపాయం కోసం ఒక కన్వెన్షన్ సెంటర్, ఒక వెస్ట్లో ఏదైతే హైటెక్స్ లాగా మన ఈస్ట్లో కూడా ఉప్పల్ కాన్స్టిట్యున్సీలో అది ఏర్పాటు చేసినట్టయితే తప్పకుండా ఇక్కడ ఉన్నటువంటి ప్రజానీకానికి మనకు కూడా ఉపయోగపడుతుంది. దీన్ని వారు చాలా సీరియస్గా తీసుకొని దీంట్లో సెంట్రల్ గ్రాంట్స్ కూడా వచ్చే అవకాశం ఉంది. మనం ఒక ల్యాండ్ కనుక ఏర్పాటు చేసుకున్నట్టయితే సెంట్రల్ గ్రాంట్స్ వారికి ఈటల రాజేందర్ గారితో ఉన్నటువంటి సాన్నిధ్యం కావచ్చు, సెంట్రల్ లీడర్తో ఉన్న సాన్నిధ్యం కావచ్చు, తప్పకుండా ఇది వారికి కష్టతరమేం కాదు. మేమందరం కూడా సహకరిస్తాం. మా వైపు నుంచి ఏమి కావాలన్నా కూడా మేము కూడా ముందుకు వస్తాం. మరి ఈ రెండు కార్యక్రమాలు చేసినట్టయితే చర్లపల్లిలో ఉప్పల్ కాన్స్టిట్యున్సీలో వారి పేరు చిరస్థాయిగా నిలిపోయే అవకాశం ఉంది. మరి ఈ రోజు ఈ ఎగ్జిబిషన్ కండక్ట్ చేస్తున్నటువంటి అందరికీ కూడా మళ్ళీ ఒక్కసారి అభినందనలు తెలియజేసుకుంటూ, నెక్స్ట్ రాబోయే రోజుల్లో మంచి ప్లేస్లో ఎగ్జిబిషన్స్ కండక్ట్ చేసుకోవాలని, ఇంకా అనేక మంది స్టాల్స్ ఇక్కడ పెట్టుకొని లాభపడాల్సిన అవసరం ఉంది. మన ఒక్క ఇండస్ట్రియల్ ఏరియాలో దాదాపుగా వెయ్యి పరిశ్రమలు ఉన్నాయి. మరి ఈ వెయ్యి పరిశ్రమలు కూడా దీనివల్ల లాభపడే పరిస్థితి మనం తీసుకురావాలని కోరుకుంటూ, congratulate the entire team for the successful conduct of the exhibition. Thank you.